Welcome to A P Today News. Alluri జిల్లా హుకుంపేట. దేశంలో రోడ్లే లేని ప్రాంతాల దుస్థితి ఒకవైపు ఉన్నా, కోట్లాది రూపాయలతో వేస్తున్న రోడ్లలో నాణ్యత ప్రమాణాలు పాటించకపోతుండడంతో రోడ్డు పరిస్థితి చూసి గిరిజనులు ఆవేదన చెందుతున్నారు. డోంకినవలస జంక్షన్ నుంచి గేదెలపాడు వరకు ఐదు కిలోమీటర్ల తారు రోడ్డు దాదాపు రెండు కోట్ల మంజూరైనప్పటికీ కనీసం పది రోజులు గడవక ముందే రోడ్డుపై మొక్కలు మొలుస్తున్నాయి. వాహనాలు తిరుగుతుంటే రోడ్డు చిందరవందరంగా తయారవుతుందని, నాణ్యమైన రోడ్డు గుత్తేదారుడు వేయలేదని, సంబంధించిన అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలంటే రహదారులు ఎంతో కీలకమన్నది అందరికీ తెలిసిందే. అయితే రోడ్ల నిర్మాణాలు నాణ్యత లోపాలు రాను రాను అధికమవుతుండడం, వాటి స్థితిగతులను పట్టించుకునేందుకు సరైన పర్యవేక్షణ లేకపోతుండడంతో అవస్థలు అధికమవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ లోపాలు సరిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్తుందో తప్ప ఆచరణలోకి రాకపోవడంతో అనేక చోట్ల రోడ్ల నిర్మాణాలు అస్తవ్యస్తంగానే ఉంటున్నాయి. అనేక దేశాల రోడ్లు భద్రత ఎంత బాగా ఉంటుందో ఆకలింపు చేసుకోవాలి. మన దేశంలో రోడ్లు ఉన్నాయన్న మాటే గాని అవి సరిగ్గా ఉన్నాయో లేదో చూసే నాదులే లేరు. ప్రజాధనాన్ని కొల్లగొట్టి డొల్ల రోడ్లు వేసే కాంట్రాక్టర్లకు మన దేశంలో కొదవలేదు. చేయి తడపకుంటే తప్ప కాంట్రాక్టర్లకు బిల్లు ఇవ్వని దుర్గతి పరిస్థితి ఉంది. దీంతో రోడ్ల మీద అవినీతి తారుపరుచుకుంటూ ఉంటుంది. అనేక చోట్ల రోడ్లు రోడ్లు మార్జిన్లు బాగా దెబ్బతినిపోయి ప్రజలు ప్రమాదాలు జరుగుతుండడం సర్వసాధారణమైపోయింది. తిలా పాపం తల పిడికెడు అన్నట్లు ఎవరికి అందింది వారు దోచుకోవడమే తప్ప చేసే పనిలో నాణ్యత కానీ నిజాయితీ కానీ ఉండకపోవడం మన వ్యవస్థలో పెద్ద శాపం. కాసింత కంకరో తారో మట్టో వాటి మొఖాన పడేసి రోడ్డు పూర్తయిందనిపిస్తారు. నిర్వహణ వ్యవస్థలు లోపభూయిష్టంగా ఉండడం ప్రభుత్వాల వైపు నుంచి ప్రధాన కారణాలవుతున్నాయి. ఇకనైనా వీటిని వెంటనే అరికట్టేందుకు గట్టి చర్యలు తీసుకోవాలని అల్లూరి జిల్లా కలెక్టర్కి గిరిజనులు కోరుతున్నారు.
అది చేయించడం అంటే ఇప్పుడు ఇంజనీర్ సార్ కానీ లేకపోతే కాంట్రాక్టర్ కానీ దగ్గర ఉండి చేపిస్తే అది కరెక్ట్ పని చేస్తారు సార్. ఇప్పుడు ఇప్పుడు అక్కడ దగ్గర లేకపోతే అది ఎలా పడితే అలా వేసి వెళ్ళిపోతారు సార్. ఇప్పుడు వేసి వెళ్ళిపోయిన తర్వాత అందులోనే మేము ప్రయాణం చేసే ప్రయాణికులు మేము నష్టపోతాం సార్. ఇప్పుడు ఇప్పుడు అది మళ్ళీ రిపేర్ చేస్తారో తెలియదు. ఇప్పటికి ఇన్ని రోజులు పోరాటం చేసి తార్ రోడ్ ఏదో ఆటోమేటిక్ వేసారు, కానీ ఇప్పటికే గడ్డి మలిసిపోయింది. అంటే పక్క సైడ్ ఎల్జీలు చూస్తే చాలా పలసంగా ఉంది సార్. మొన్న గమనించాను దాన్ని, గమనించిన తర్వాత ఇంత ఇంత పలసంగా వేసారేంటి మరి, ఇంత బండ్లు లోకల్లో తిరుగుతాయి అటువంటిది ఇప్పుడు ఎలాగ ఇది ఎక్కువ రోజు వర్క్ చేద్దాన్ని నేను నా దృష్టిలో అనుకున్నాను సార్. ఇప్పుడు కానీ ఇప్పుడు ఎవరికి చెప్పాలి అని నేను దృష్టిలో ఆలోచించుకుంటూ నేను బండిని డ్రైవింగ్ చేసి వెళ్ళాను సార్. ఇప్పుడు అవి అన్ని బ్రకరబల అయిపోయింది. అది వర్షాలు వస్తే లోడి బండ్లు తిరిగితే వెంటనే పోయే అవకాశం ఉంది సార్. ఇప్పుడు దానికి.